అయితే ఈ విడాకుల కేసులు ఎందుకు పెరుగుతున్నాయి?
ఎందుకంటే ప్రకృతి మనిషిని అలా సృష్టించలేదు. ఏ ఇద్దరు వ్యక్తులు జీవితాంతం కలిసి నడవడానికి. అది ఇద్దరు పిల్లలు కావచ్చు, ఇద్దరు పురుషులు కావచ్చు, ఇద్దరు స్త్రీలు కావచ్చు లేదా స్త్రీ పురుషులు కావచ్చు. కాబట్టి ప్రకృతిలో అలాంటి కట్టుబాటు లేదు, అలాంటి వ్యవస్థ లేదు. ఇద్దరు వ్యక్తులు ఎప్పుడూ కలిసే ఉండాలని. గతంలో కలిసి ఉండేవారు, ఎందుకంటే చాలా రకాల భయాలు ఉండేవి. మరి ఇప్పుడు ఎందుకు పెరుగుతున్నాయి? ఎందుకంటే ఇప్పుడు ప్రజలకు హక్కు వచ్చింది, వారు విడిపోవచ్చని. ప్రజలకు విడిపోయే అధికారం ఉంటే వారు విడిపోతారు. నేను పూర్తిగా అంగీకరిస్తాను. ఇంకా నేను స్పష్టంగా చూశాను, తల్లిదండ్రులు విడిపోయినప్పుడు అది కుటుంబంపై, ముఖ్యంగా పిల్లలపై చాలా చెడు ప్రభావం చూపుతుంది. కానీ అంతే చెడు ప్రభావం, అంతకంటే ఎక్కువ చెడు ప్రభావం తల్లిదండ్రుల మధ్య నిత్యం గొడవలు ఉండే కుటుంబాలలోనూ పడుతుంది. ఇద్దరు వ్యక్తులు, ఒక స్త్రీ ఒక పురుషుడు కలిసి ఉంటున్నప్పుడు వారి మధ్య ఏమాత్రం పొంతన లేకపోయినా బలవంతంగా ఒకరితో ఒకరు ఉంటూ అలాంటి కుటుంబాల నుండి కూడా పిల్లలు చాలా చెడిపోతారు. అందరూ తమ బంధాలను తెంచుకోవాలని నేను అనడం లేదు. తప్పు జరిగితే దాన్ని సరిదిద్దుకోండి. సరిదిద్దడం అంటే ముందుగా మాట్లాడుకోవడం, బంధాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించడం. అది కూడా ఒక సరిదిద్దే పద్ధతే. కానీ ఆ పద్ధతి పని చేయకపోతే జీవితాంతం ఒకరితో ఒకరు బందీలుగా ఉండి హింసను అనుభవించాల్సిన అవసరం లేదు.